India Pak PUBG ప్రేమ కథలో ఎన్నో అనుమానాలు, ఎన్నో ప్రశ్నలు. ఐదవ తరగతి కూడా చదవని మహిళ మూడు దేశాలు చుట్టి ఇండియాకు ఎలా వచ్చింది? అసలు ఈ సీమా హైదర్ ఎవరు? నిజంగా సచిన్ను ప్రేమించిన పరదేశీ యువతి ఈమెనా? ఆమె వెనుక పాకిస్తాన్ కుట్ర ఏమైనా ఉందా? అసలు ఆమె ఎవరు? ఆమె వెనుక దాగున్న రహస్యం ఏంటి? ఈ విషయాలు వెలికితీసేందుకు సీక్రెట్ ఆపరేషన్ చేపట్టింది టీవీ నైన్. ఈ స్టింగ్ ఆపరేషన్లో అనుమానాలు రేకెత్తించే ఎన్నో విషయాలు వెలుగు చూశాయి. అదే సమయంలో సీమ వ్యవహారం శృతిమించుతూ ఉండటంతో ఆమెను పాకిస్తాన్ పంపించేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. చట్టపరంగా పంపించేసేందుకు తగిన ఏర్పాట్లు యూపీ పోలీసులు చేస్తున్నారు.
పబ్జీ ప్రేమలో పడి అక్రమ పద్ధతిలో ఇండియాలోకి ప్రవేశించిన పాక్ యువతి సీమా హైదర్ ఒక్కతే రాలేదు, వెంట తన నలుగురు పిల్లల్ని కూడా తీసుకొచ్చింది. పాకిస్తాన్ గురించి, తన మతం గురించి, తన ప్రేమ గురించి మీడియా కెమెరాల ముందుకొచ్చి సీమ ఎంత చెబుతుందో అంతకంటే ఎక్కువ విషయాలు ఆమె దాచిపెడుతోంది. ఇంతకీ సీమ ఎవరు? కళ్ళకెదురుగా కనిపిస్తుంది. ఆమె చెప్తున్నది ఒక్కటేనా? ఆమె చెప్తున్న ప్రేమ కథ వెనుక పాకిస్తాన్ పన్నిన భయంకరమైన కుట్ర ఏమైనా ఉందా? సీమ గురించి వాస్తవాలు వెలికితీసే పనిని ఉత్తరప్రదేశ్ ఏటీఎస్ బృందం మొదలుపెట్టింది. నోయిడా సమీపంలోని సీమ ఇంటికి వచ్చిన ఏటీఎస్ పోలీసులు సీమను, ఆమె ప్రియుడు సచిన్ను తమ అదుపులోకి తీసుకొని ఒక రహస్య ప్రదేశంలో ప్రస్తుతం విచారిస్తున్నారు. సీమను ఏటీఎస్ పోలీసులు ప్రశ్నించడానికి తీసుకెళ్లే ముందు టీవీ నైన్ స్టింగ్ ఆపరేషన్ నిర్వహించి ఆమె నుంచి వివరాలు రాబట్టే ప్రయత్నం చేసింది.
पता क्या बोल रहे हैं आप? वैसे कहाँ कहाँ तक पढ़ी है?
सर मैं पाँच भी नहीं पढ़ी।
हमें हमें तो क्लियर बताइए।
तो मैं आप लोग मेरे वकील हो, मैं आपको झूठ नहीं कहूँगी।
हाँ, वही इसलिए बोल रहा हूँ।
मैं पाँच भी नहीं पढ़ी सर, हमें घर में पढ़ाया गया, सरकारी टीचर आती थी, हमें वो पढ़ाते थे सर। मुझे मुझे ज़्यादा शौक था इन चीज़ों में, मोबाइल में। मैंने कंप्यूटर कभी छुआ भी नहीं, टच भी कंप्यूटर
नहीं नहीं नहीं, फोन बंद है।
कभी भी नहीं करा। जो भी बातें हैं सच्ची कर रही हूँ मैं, कुछ मैं पाँच भी नहीं पढ़ी। कोई मेरे गाँव जाके किसी कहता सीमा स्कूल गई, मैं कभी स्कूल भी नहीं देखा सर। हमारे मेरे भी ख्वाब थे कि मैं स्कूल जाऊँ, कॉलेज जाऊँ।
तो इंग्लिश हिंदी किससे सीखी आपने?
हिंदी तो हिंदी उर्दू एक ही है, इंग्लिश में सारे नहीं बोल लेती, कुछ ही कुछ ही शब्द जैसे बोल लेती हूँ, आसान आसान वाले।
नहीं, वो तो एक ही है, इंग्लिश किससे सीखी आपने? अच्छा, मतलब अच्छा।
ఇలా చాలా ప్రశ్నలే టీవీ నైన్ సీమకు సంధించింది. అవన్నీ సీక్రెట్ కెమెరాలో రికార్డయ్యాయి. ఇంతకీ ఆమె ఇంగ్లీష్ ఎక్కడ నేర్చుకుందో తెలుసా? ఇండియాకు వచ్చిన తరువాత జైల్లో ఉన్నప్పుడట. అక్రమంగా ఇండియాలోకి చొరబడినందుకు ఆమెను పోలీసులు అరెస్ట్ చేస్తే ఐదు రోజులు జైల్లో ఉంది. ఐదో తరగతి కూడా చదవని ఈ మహిళ ఐదు రోజుల్లోనే ఇంగ్లీష్ నేర్చుకుందట. టీవీ నైన్ స్టింగ్ ఆపరేషన్లో ఆమె స్వయంగా ఈ మాటలు చెప్పారు.
इंग्लिश नहीं आती मुझे कुछ कुछ शब्द आते हैं जो फिल्मों में सुने और ज़्यादा याद करे हैं।
थोड़ी बहुत ही आती है।
मुझे अच्छा लगता था अंग्रेजी बोलना। अब मैं जेल में थी ना, तब भी अफ्रीकन अंग्रेजी थी, तो उसके साथ मैं थोड़े थोड़े ये बोलती थी अंग्रेजी।
సీమ మాట్లాడిన మాటలు విన్న తరువాత ఆమె గురించి మరిన్ని వివరాలు రాబట్టేందుకు టీవీ నైన్ ప్రయత్నించింది. పాక్లో పుట్టి పెరిగిన సీమ మాట్లాడుతున్న భాష అచ్చు ఢిల్లీ శివార్లలోని రాబుపురాలో వాళ్లుంటున్న ప్రాంతంలోని వాళ్లు మాట్లాడే హిందీలాగే ఉండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. అంతేకాదు, సీమ శరీరంపై అనేక గాయాలు, కాట్లు కూడా కనిపిస్తున్నాయి. సీమ మాట తీరు, ఆమె ఒంటిపై ఉన్న ఘాట్లు, ఆమె చెబుతున్న మాటలు అన్నీ పక్కా ప్లాన్డ్గా కనిపిస్తున్నాయి. అన్నట్టు సీమ సోదరుడు పాక్ సైన్యంలో పనిచేస్తున్నాడు. ఆ విషయం ఆమె రహస్యంగా ఉంచింది. తాను మనస్ఫూర్తిగా సచిన్ను ప్రేమిస్తున్నానని కళ్లలో నీళ్లు నింపుకొని టీవీ నైన్తో మాట్లాడారు సీమ. తానేమీ గూఢాచారిణి కానని అంటున్నారు.
पाकिस्तानी कह रहे हैं इंडिया की जासूस है, इंडिया कह रहे हैं पाकिस्तानी जासूस है। जो भी हूँ पुलिस पता लगा लेगी और सच सामने आ जाएगा। और प्लीज़ मुझे इतना ज़्यादा टॉर्चर मत करें, उल्टी सीधी सवाल मत करें। मैं थक गई हूँ तीन दिनों से बोल बोल के, मेरा गला भी नहीं, बोले ही नहीं जा रहा मुझसे।
సీమ చెబుతున్న ప్రేమ కథపై యూపీ ఏటీఎస్ పోలీసులకు నమ్మకం కలగడం లేదు. సచిన్ సీమ నుంచి వెళ్లి వాంగ్మూలం తీసుకునే ప్రయత్నాల్లో వాళ్లున్నారు. ఇప్పటివరకు చేసిన విచారణలో వెలుగు చూసిన విషయాలపై ప్రశ్నలడగొచ్చు. పాకిస్తాన్ ఆర్మీ ఐఎస్ఐ గురించి తనకు ఏమీ తెలియదని చెప్పిన సీమకు టీవీ నైన్ ఒక ఫోటో చూపి ప్రశ్నలు అడిగింది.
जो फोटो आपने अपलोड किया है, अपलोड किया इंस्टाग्राम पे, ये कौन है आपके?
ये मेरे भैया हैं आसिफ।
क्या नाम है इनका? तो ये कब किया था आपने अपलोड?
ये इन्होंने, ये मुझे याद नहीं डेट फिक्स यार सर।
अच्छा, तो ये आर्मी में है?
ये सर आर्मी में अभी हुए थे, अभी ऑफिसर नहीं है, आप देख सकते हैं फोटो में।
యూపీ ఏటీఎస్తో పాటు ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా సీమ చెప్తున్న మాటలను నమ్మడం లేదు. సీమకు సంబంధించి ఒక నివేదికను ఐబీ రూపొందించినట్టు తెలుస్తోంది. భారత్లోకి ఆమె అక్రమంగా ప్రవేశించిన తీరుపై సమగ్ర సమాచారం ఆ రిపోర్ట్లో ఉన్నట్టు సమాచారం. ఇలా ఎన్నో ప్రశ్నలకు సమాధానం సీమ చెప్పాల్సి ఉంటుంది. సమాధానం తెలియాల్సిన ప్రశ్నలు. నంబర్ వన్ ప్రశ్న, పాకిస్తాన్ నుంచి ఇండియాకు వచ్చిన సీమ ఎవరు? సచిన్ పై ప్రేమతోనే సరిహద్దులు దాటిందా? పాక్ ప్రయోగించిన సీక్రెట్ ఏజెంటా? రెండో ప్రశ్న, పాకిస్తాన్ సిమ్ ఫోన్ ఎందుకు ధ్వంసం చేసింది? మూడో ప్రశ్న, సచిన్తో గడిచిన ఏడు నెలలుగా చేసిన చాట్ ఎందుకు డిలీట్ చేసింది? నాలుగో ప్రశ్న, ఇండియాకు వచ్చే క్రమంలో ఏ ఏ నంబర్లు ఆమె ఉపయోగించారు? ఐదో ప్రశ్న, పాక్ నుంచి దుబాయ్, అక్కడి నుంచి నేపాల్, అక్కడి నుంచి ఇండియాకు రావడంలో ఆమెకు సాయపడింది ఎవరు? ఆరో ప్రశ్న, సీమ ఆమె కుటుంబ సభ్యుల పూర్తి ప్రొఫైల్ ఏంటి? ఏడో ప్రశ్న, సైన్యంలో పనిచేస్తున్న తన సోదరుడి వివరాలు ఎందుకు రహస్యంగా ఉంచారు? ఎనిమిదో ప్రశ్న, సీమ వెంట పాక్ నుంచి ఇంకెవరైనా వచ్చారా? తొమ్మిదో ప్రశ్న, ఐదో తరగతి చదివిన సీమకు స్పెషల్ ట్రైనింగ్ ఏవైనా ఇచ్చారా? పదో ప్రశ్న, సచిన్ పై ఆమెకు ఉన్నది నిజమైన ప్రేమ అది ఏదైనా కుట్ర? ఈ ప్రశ్నలకు సమాధానాలను ఐబీ కూడా అన్వేషిస్తోంది. నేపాల్లో ఆమె ఎక్కడెక్కడ ఉన్నారనే విషయాలపై ఐబీ ఆరా తీస్తోంది. ఇంతకీ సరిహద్దులు దాటి వచ్చిన సీమది నిజమైన ప్రేమేనా? చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో.